మహిళా సాధికారత కోసం నిరంతరంగా శ్రమిస్తున్న యోధుడు. ఇలాగా రైతుల కోసం, మహిళల కోసం, యువకుల కోసం, పేదల కోసం, బీసీల కోసం, దళితుల కోసం, మైనార్టీల కోసం, ఇలా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి సామాజిక వర్గం కోసం ఆయన ఒక పోరాట స్ఫూర్తితో పనిచేస్తున్నారు. ఆయన లక్ష్యం ఒకటే, ఏంటంటే అది సమ సమాజ స్థాపన. ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే గారి కలలుగన్న సమాజం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కలలుగన్న సమాజం, బాబు జగజ్జీవన్ రావు గారు కలలుగన్న సమాజం, అన్న నందమూరి తారక రాముడు కలలుగన్న సమాజం, వీరందరూ మహనీయులు కలలుగన్న సమ సమాజ స్థాపన కోసం ఆయన పోరాట స్ఫూర్తితో పనిచేస్తుంటే మనం ఒక్కడుగు ముందుకేద్దాం, ఒక్కడుగు ఆయన వడిపు తిరుగుతాం. 73 ఏళ్ల వయసులో మీ తండ్రో నా తండ్రో శ్రమిస్తుంటే ఆయనకి మనం ఒక బాసటగా నిలబడాలని ఒక కొడుకు ఎలా కోరుకుంటామో, ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా తండ్రిగా ఉన్న శ్రీ నారా Chandrababu నాయుడు గారిని ఆయనకి బిడ్డలుగా ఉన్న మనం అండగా నిలబడదాం. ఆయనకి ధైర్యంగా నిలబడి రేపు చేయబోయే ఆయన పోరాటానికి ఆయన ముందుకు తీసుకెళ్తాం. ఆనాడు స్వతంత్ర పోరాటంలో జైళ్ళకు వెళ్లి మహనీయులు మీకు నాకు విముక్తిని కలిగించారు. మళ్ళీ ఈ రాష్ట్రానికి అలాంటి విముక్తి కలిగించడానికి శ్రీ నారా Chandrababu నాయుడు గారు ఇప్పటికే 53 రోజులు జైలు జీవితంలో గడిపి కూడా మళ్ళీ అదే స్ఫూర్తితో అదే పోరాటంతో ముందుకొచ్చిన పరిస్థితులు మనం గుర్తు తెచ్చుకుని మరొకసారి శ్రీ నారా Chandrababu నాయుడు గారికి ఒక్క విన్నపం, అయ్యా ఇది రైతు వారి నియోజకవర్గం, ఇక్కడ రైతులు, రైతు కూలీలు, కార్మికులు, శ్రామికులు ఉండే నియోజకవర్గం. రేపు మీరు సీఎం అయిన తర్వాత ఈ నియోజకవర్గ అభివృద్ధికి సంక్షేమానికి మాకు మెలుగునిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో 51% మంది యువకులే. యువకులకి ఇక్కడ ఉపాధి లేదు, ఉద్యోగం లేదు. భవిష్యత్తులో పరిశ్రమల స్థాపన చేసి ఇక్కడ యువకులకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించమని కోరుకుంటూ, అదేవిధంగా అన్ని రంగాల్లో ఉన్న రైతులు, వరి రైతులు, పామాల రైతులు, అరటి రైతులు, నిమ్మ రైతులు, మొక్కజొన్న రైతులు, ఇలా ప్రతి రైతుని నియోజకవర్గంలో ఆదుకోమని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, నాకు ఈ గోపాలపురం నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థిగా అవకాశం ఇచ్చినందుకు మీ నమ్మకాన్ని మేమెవరూ ఒమ్ము చేయం. మా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే మేము నెగ్గి మీరు సీఎం అవడానికి మా గోపాలపురం సైతం పోరాట స్ఫూర్తితో పనిచేస్తామని మీ పాదాలకి అభినందన తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్.